Kiran Bhakti TV ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం మీ అందరికీ ఉండుగాక. ఈ నెల ఏప్రిల్ 23వ తారీఖున భారతదేశంలో ప్రప్రథమంగా ఒక అద్భుతమైన అరుదైన యాగం మనం నిర్వహిస్తున్నాం. ఈ యాగం పేరు శ్రీ పంచముఖ హనుమత్ మహామన్యుపాశుపత యాగం. ఈ యాగంలో పాల్గొనేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఆ స్వామివారి యొక్క రక్ష ఎల్లప్పుడూ ఉంటుంది. విశేషించి కుటుంబంలో ఏవైనా కలహాలున్నా, భార్యాభర్తల మధ్యలో ఏమైనా కలహాలున్నా, అంతేకాకుండా శత్రుబాధలు, కోర్టు సమస్యలు, దాయాదుల పోర్లు ఇలాంటివి ఏ ఉన్నా కానీ వీటన్నిటికీ ఒకే ఒక పరిష్కార మార్గం ఈ యొక్క యాగం. ఈ యాగంలో ఎవరు పాల్గొన్నా వాళ్ళ వాళ్ళ కోరికలకు అనుగుణంగా సమస్త కోరికలు నెరవేరడమే కాకుండా ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం మీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ యాగం విశేషం ఏంటంటే చాలా అరుదుగా హిమాలయాల్లో లభించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి పత్రం. ఆ పత్రం పేరే శ్రీ హనుమద్ మహావీర పత్రం. ఈ పత్రము సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారి యొక్క దేహం నుంచి ఉద్భవించినటువంటి అద్భుతమైన వృక్ష జాతులలో ఈ యొక్క పత్ర వృక్ష జాతి చాలా విశేషమైనది. అయితే ఆ పత్రాన్ని మీ అందరికీ ఇప్పుడు నేను చూపించబోతున్నా. ఇదే ఆ అద్భుతమైనటువంటి పత్రం. ఈ పత్రం మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించినట్టయితే ఇదే అద్భుతమైనటువంటి హనుమద్ మహావీర పత్రం. ఈ పత్రాన్ని మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించినట్టయితే ఆంజనేయ స్వామి వారు గద మరియు ఆయన యొక్క తోక, పాదముద్రలు, దానితో పాటు సంజీవిని పర్వతాన్ని మోస్తున్న ఛాయాచిత్రము ఈ పత్రం మీద ఉండడం మీరు గమనిస్తారు. ఇది ప్రకృతి పరంగా సహజ సిద్ధంగా హిమాలయాల్లో లభ్యమయ్యేటటువంటి అరుదైన దేవతా వృక్షం. మనము ఇటువంటి దేవతా వృక్షాలతో విశేషమైనటువంటి దివ్య ద్రవ్యాలతో ఈ యాగం మనం నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇటువంటి అరుదైన యాగంలో పాల్గొనాలి అని అనుకుంటే మా Kiran TV వారిని సంప్రదించగలరు. ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహానికి మీరందరూ కూడా పాత్రులై మీ కుటుంబం మొత్తము కూడా సర్వ సుఖాలతో సంతోషాలతో ఉండగలరని ఆశిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.